Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో congress పార్టీ ప్రభుత్వం సుస్థిరంగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. congress పార్టీ శాసనసభ్యులందరూ ఏకతాటి మీద ఉన్నారు. congress పార్టీ పట్ల పూర్తి విశ్వాసంతో ఉన్నారు. ఎవరు తోకజాడించే పరిస్థితి లేదు. మరి congress పార్టీలో brs నుంచి వలసలు ఎందుకు కొనసాగుతున్నాయి? brs నుంచి పార్టీలను, పార్టీ ఎమ్మెల్యేలను, ఆ పార్టీ ఎమ్మెల్యేలను congress లో చేర్చుకోవడం అంతగా అవసరమా? ఇప్పుడు చాలా మందిని వేధిస్తున్న ప్రశ్న ఇది. congress బలంగానే ఉంది. ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డికి ఎలాంటి ఢోకా లేదు. సీనియర్లందరూ ఇప్పుడు revanthreddy వెంటే నడుస్తున్నారు. మరి ఈ చేరికలు అవసరమా అనే చర్చ ఇప్పుడు రాజకీయాల్లో కొనసాగుతుంది. నిజానికి ఈ చేరికలు అవసరమే. congress పార్టీ మరింత బలంగా ఉండాలంటే, congress పార్టీ ప్రభుత్వం మరింత సుస్థిరంగా ఉండాలంటే చేరికలు అవసరమే అనే వాదన కూడా ఇప్పుడు వినిపిస్తోంది. గులాబీ పార్టీని ఎందుకు విడగొట్టాలి? ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకోవాలి? ఎమ్మెల్యేలను ఎందుకు పార్టీలోకి చేర్చుకోవాలి? ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పూర్తి క్లారిటీ ఉంది. ఇదే క్లారిటీని ఆయన పార్టీ హైకమాండ్కు చాలా స్పష్టంగా వెల్లడించారు. ఎందుకు చేరికలు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, ఎందుకు గులాబీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవాలో ఈ విషయాలన్నీ పూసగొట్టిన గుచ్చినట్టుగా revanthreddy హైకమాండ్కు వివరించారట. ఎందుకంటే bjp bjp భయమే ఇప్పుడు రేవంత్ రెడ్డిని వెంటాడుతోంది. ఒకవేళ brs శాసనసభ్యులను పార్టీలో చేర్చుకోకపోతే వారిలో చాలా మంది బీజేపీలోకి జంప్ అయ్యే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని నివారించాలంటే, bjp మరింత బలోపేతం కాకుండా ఆపాలంటే గులాబీ పార్టీని దెబ్బ కొట్టాలి, గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను congress లో చేర్చుకోవాలి. ఇది revanthreddy పార్టీ హైకమాండ్కు చెప్పిన లాజిక్. revanthreddy చెప్తున్న దాంట్లో లాజిక్ ఉంది, ఒక పాయింట్ కూడా ఉంది. bjp చరిత్ర తెలిసిన వాళ్ళకి ఎవరికైనా revanthreddy చేస్తుంది కరెక్టే అనిపిస్తుంది. తన పార్టీకి ఇప్పుడు హఠాత్తుగా అత్యవసరంగా ఎమ్మెల్యేల అవసరం లేకున్నా ఆయన గులాబీ పార్టీ శాసనసభ్యులను congress లో చేర్చుకుంటున్నారంటే దీనికి ఖచ్చితమైన కారణమే ఉంది. bjp చరిత్ర చూసిన వాళ్ళెవరైనా దీన్ని సమర్థిస్తారు. ఎందుకంటే నామమాత్రపు ఎమ్మెల్యేలతో ఇతర పార్టీ ప్రభుత్వాలను పడగొట్టి అధికారంలోకి వచ్చిన చరిత్ర బీజేపీకి ఉంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో telangana లో bjp కాస్త కూస్త బలపడి ఉంది. ఇలాంటి టైంలో కొంతమంది brs ఎమ్మెల్యేలను చేర్చుకుని పార్టీ మరింత బలపడే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని నివారించేందుకు, బీజేపీకి చెక్ పెట్టేందుకు ఆయన అంటే revanthreddy గులాబీ శాసనసభ్యులపై ఆకర్ష ప్రయోగం చేస్తున్నారు. ఒకవేళ bjp brs కలిస్తే తమకు ప్రభుత్వం పడిపోయే పరిస్థితి లేకున్నా రాజకీయంగా పార్టీకి ఇబ్బందులు రావచ్చని revanthreddy భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన గులాబీ పార్టీని వేటాడేస్తున్నారు.
అసలే revanthreddy ప్రభుత్వాన్ని పడగొడతాం మిడగొడతాం అంటూ kcr కానీ కేటీఆర్ కానీ ఇతర brs నేతలు కానీ చెప్తున్న చేస్తున్న ప్రకటనలు అన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. brs ఒకవేళ bjpతో జత కడితే ఇప్పటికీ లోపాయకారి సంబంధాలు కాస్త బహిర్గతమై ఆ రెండు పార్టీలు చెట్టపట్టాలేసుకుంటే నిజంగా ఇది జరిగి జరిగితే congress పార్టీకి ఎంతో కొంత నష్టం జరగవచ్చు. ఎందుకంటే bjp ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఎలాగూ ఈడీ బోడీలను రంగంలోకి దించుతుంది. ఇదే పరిస్థితిలో కొంతమంది congress శాసనసభ్యులు ఆ పార్టీలోకి జంప్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా congress పార్టీ శాసనసభ్యులు bjp వైపు కొంతమంది ఆకర్షితులైతే bjp, brs కొంతమంది ఫిరాయింపుదారులు, వీళ్లతో congress ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు. ఇలాంటి వాతావరణం నెలకొనకుండా brs bjpలకు చెక్ పెట్టేందుకే revanthreddy వలసలను ప్రోత్సహిస్తున్నారు. మరి వలసలు కొనసాగాల్సిందే.